అనుమానితులు, అపరిచితులు కాలనీలో సంచరిస్తే సమీపంలో ఉండే పోలీస్ స్టేషన్ కి సమాచారం అందించి సహకరించాలని వన్ టౌన్ CI Indrasena Reddy తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బాపూజీ నగర్ లో వన్ టౌన్ పోలీసులు నిర్బంధ తనిఖీ చేపట్టారు. ప్రతి ఇంటిని తనిఖీ చేసి కుటుంబ సభ్యుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. సరైన ధృవీకరణ పత్రాలు లేని ద్విచక్ర వాహనాలను సీజ్ చేసినట్టుగా సీఐ తెలిపారు. యువత నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ప్రాణాలు కోల్పోతున్నారని, రోడ్డు భద్రతా ప్రమాణాలు పాటించి విధిగా హెల్మెట్ ధరించాలన్నారు. మత్తుకు బానిసగా మారి కుటుంబాలకు దూరం కాకూడదు అని, గంజాయి సేవించినా అమ్మినా నేరమని ఆయన తెలిపారు. రానున్న పండుగల సీజన్లో మతపరమైన విద్వేషాలకు పాల్పడకుండా శాంతియుతంగా నిర్వహించుకోవాలన్నారు. అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చట్టపరంగా కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ తనిఖీలో గోదావరిఖని వన్ టౌన్, టూ టౌన్ పోలీసులతో పాటు డాగ్ స్క్వాడ్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మన గోదావరిఖని వన్ టౌన్ పరిధిలోని బాపూజీ నగర్లో నిర్బంధ చెకింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ ఈ ఏరియాకు సంబంధించి చాలా వరకు బయటి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కిరాయిలకు తీసుకొని వివిధ పనులు, కూలి పనులు కావచ్చు, చిన్న చిన్న బిజినెస్లు కావచ్చు, తర్వాత ఈ షాపులలో పనిచేయడం కావచ్చు, ఇక్కడ నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఏమైనా బయట నుంచి వచ్చి ఇక్కడ కిరాయిలకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న పబ్లిక్తోని మాట్లాడడం జరిగింది. వీళ్ళకు ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, నే మహిళల పట్ల జరుగుతున్న నేరాల గురించి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి వివరించడం జరిగింది. ఈ ఎవరైతే కిరాయికి ఉంటున్నారో వారి యొక్క పూర్తి వివరాలను తీసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంత ప్రజలు పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఎటువంటి నేరాలు లేకుండా పోలీసుకు సహకరిస్తారని, అదేవిధంగా ఎవరైనా చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తే వారిని కూడా శిక్షించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తారు.